అధ్యక్ష ధన్యవాదాలు. ఈ ద్రవ్య పరిధికి సంబంధించి ఈ బిల్లు ప్రవేశపెట్టారు. అది టెక్నికల్ అంశం కాబట్టి అటువంటి సవరణలు ఏమైనా ఉన్నప్పుడు బిల్లు అది అనివార్యం కాబట్టి ప్రవేశపెట్టారు. దానికి మేము ఆమోదం తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఇదే సందర్భంలో ఇవాళ సమాజంలో న్యాయ వ్యవస్థ అనేక అంశాలతో కొట్టుమిట్టాడుతూ ఉంది. అందులో ప్రధానంగా పెండింగ్ కేసులు, సంవత్సరాల తరబడి పెండింగ్ కేసులు ఉన్నాయి. వాటిని ఎలా ఎక్స్పిడైట్ చేయాలో అటువంటి అంశాలని ఇందులో కాకపోయినా నెక్స్ట్ ఇంకో రూపంలో, ఇంకో ఫామ్లో దాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏపీపీలు, మన గవర్నమెంట్ ప్లేడర్లు, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, ఇటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. దాంతో పెండెన్సీ బాగా ఎక్కువైపోతూ ఉంది. అదేవిధంగా ఈ పెద్ద లిటిగెంటు గవర్నమెంట్ ఎక్కువ ఉంటుంది. ప్రతి కేసులో గవర్నమెంటే లిటిగెంట్గా ఉంటుంది. దాన్ని సాల్వ్ కానీదు సమస్యల్ని. సపోజ్ ఇప్పుడు కొన్ని మన ఈ మధ్య కొన్ని జీవోలు వచ్చినాయి. ఆ జీవోలకు సంబంధించి గెజిట్లో ప్రవేశపెట్టలేదని చెప్పి 20, 21, 22 అటువంటి తర్వాత ఇంకొన్ని ఈ అట్లే 46 పోలీసులది పోలీసు ఉద్యోగాల కోసం కోర్టుకు వెళ్ళారు. అడ్వకేట్ జనరల్ కానీ లేకపోతే ప్రభుత్వం తరపున వాళ్ళు వాయిదాలకు అటెండ్ కారు. దాంతో అది దాన్ని ఉద్దేశపూర్వకంగా డిలే ప్రభుత్వాల తరపు నుంచి జరుగుతున్నాయి. అలాగే ఇంకా సర్వీస్ మ్యాటర్స్ కానీ లేకపోతే ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇళ్ల స్థలాలు కానీ ఇతర పరిహారాలు కానీ ఇవన్నీ కూడా ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వంగా కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన తెలంగాణ వరకు మనం తీసుకుంటే ఏ అంశమైనా సరే త్వరితగతిన అన్ని ఏ సెక్టార్కి ఆ సెక్టారు దాన్ని కన్స్ట్రక్టివ్గా బాగా ఫలప్రదంగా జరగాలి. కాబట్టి ఈ అన్ని అంశాలపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇక అన్నిటికంటే మించి ఈరోజు దాడులు అనేది సర్వసాధారణం అయిపోయింది. భావస్వేచ్ఛ పైన కానీ, లేకుంటే ప్రజా ఉద్యమాలపైన కానీ, ప్రజలు తమ కోరికను చెప్పుకునే విధానం పైన కానీ అది సామాన్యం అయిపోయింది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు. నిన్న మొన్న నేను మా కొన్ని ధర్నాలకు వెళ్ళా. మధ్యాహ్న భోజనం వర్కర్స్ ఆడవాళ్ళు, వాళ్ళకు కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు. మరి మీకు తెలిసి జరుగుతుందో తెలవక జరుగుతుందో నాకు తెలియదు. ఈ కొత్త ప్రభుత్వం ధర్నాలు చేసుకోవటం కోసం ఆ రోజుల్లో ధర్నా చౌక్ ఎత్తివేస్తే ఆ ధర్నా చౌక్ని పునరుద్ధరణ చేయటం కోసం అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు పెద్ద ఎత్తున మేము ఆందోళన చేశాం. అంతిమంగా కోర్టు ద్వారానే ధర్నా చౌక్కి మేము పర్మిషన్ పొందటం జరిగింది. ఆ ధర్నా చౌక్లో ఇవాళ సహజంగా కార్మికులు ఏమనుకుంటారంటే, assembly నడుస్తూ ఉంటే అక్కడ ఆందోళన చేస్తే వాళ్ళ బాధలు లోపలికి వెళ్తాయనే దాంతో తప్పితే దీని మీద దాడులు చేయటానికో assembly మీద లేకపోతే ఇంకేదో టెర్రరిస్టులాగా ఉండేవాళ్ళు కాదు. వాళ్ళు రోజువారీ బతుకు సంబంధించినటువంటి వాళ్ళు. దానికి సంబంధించి మీకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ పోలీస్ డిపార్ట్మెంటు అత్యుత్సాహంతో ఉంది. దారుల్లోనే అరెస్టులు చేస్తూ ఉంది. దారుల్లోనే ఒకవేళ టైం ఇచ్చినా 2 గంటలని పేరు పెడుతుంది. చాలా చాలా పోలీసులు ప్రజా ఉద్యమాలను అణిచివేస్తున్నారని మీ దృష్టికి నేను సవినయంగా తీసుకొస్తున్నా. ఇది ఏమనిపిస్తుందంటే కొత్త సీసాలో పాత సారా కాదు, పాత సీసాలో పాత సారాగా నడుస్తుంది. పాత వాళ్ళ చెప్పుల్లో కాళ్ళేసి నడుస్తున్నట్టుంది. మరి మీకు తెలుస్తుందో లేదో నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఎందుకంటే ఇది ఈ సందర్భం వచ్చింది కాబట్టి. అదే పద్ధతుల్లో ఇంకా సరే కొన్ని అది మన పరిధిలో.